జై శ్రీకృష్ణ. సో ఈరోజు టాపిక్ వచ్చేసి తెలుగులో టీఎస్ టెట్ అండ్ డిఎస్సికి రిలేటెడ్ అసమాపక క్రియా భేదాలు. దాంట్లో ఫస్ట్ క్రియ గురించి తెలుసుకుందాం. ఏదైనా పనిని తెలిపేదాన్ని మనం క్రియ అని అంటాము. సో క్రియ అనేది రెండు రకాలండి, సమాపక అండ్ అసమాపక క్రియ. సమాపక అంటే అది కంప్లీట్ అయిపోయింది అన్నట్టుగా, అసమాపక క్రియ అంటే ఇంకేదో ఉంది, కంప్లీట్ కాకుండా ఇంకేదో ఉంది, ఇన్కంప్లీట్ అన్నట్టుగా ఉంటుంది. సో సమాపక క్రియలో ఎగ్జాంపుల్స్ చూస్తాం. చూశాడు, నవ్వింది, నడుస్తున్నాడు, చూస్తున్నాడు, చదువుతాడు, సాధిస్తాడు. సో ఇవి వచ్చేసి మనకి సమాపక క్రియకి ఎగ్జాంపుల్. సో ఈ చూశాడు, నవ్వింది అంటే అయిపోయింది కదా, సో దాన్ని భూతకాలం అని అంటాం. నెక్స్ట్ చూస్తున్నాడు, నడుస్తున్నాడు, ఇవేంటి? వర్తమానం అంటే ఇప్పుడు ప్రెజెంట్ అన్నట్టు, ఇది పాస్ట్, ప్రెజెంట్. ఇదేంటి? చదువుతాడు, సాధిస్తాడు, ఇదేంటి? ఫ్యూచర్. సో ఇక్కడ ఏంటి? ఇది పాస్ట్, ఇది ప్రెజెంట్, ఇది వచ్చేసి మనకి ఫ్యూచర్. సో మనం చదివే దాంట్లోనే ఉంటుంది కదండి. చూశాడు అంటే అయిపోయింది, నడుస్తున్నాడు అది ఇప్పుడు నడుస్తూ ఉన్నాడు అనమాట. చదువుతున్నాడు, మనం ఏం చేస్తున్నాం? చదువుతున్నాం, వీడియో చేస్తున్నాం. చదువుతాడు, సాధిస్తాడు అంటే భవిష్యత్ అనమాట. సో ఇప్పుడు బాగా చదువుతున్న పిల్లాడు మనకి ఫ్యూచర్లో ఏదో ఒకటి సాధిస్తాడు అనేది మనకి ఫ్యూచర్ లాగా అనమాట. అంటే ఇప్పుడు బాగా చదివితేనే మనం ఫ్యూచర్లో ఏదైనా సాధిస్తాము అన్నట్టుగా. అసమాపక క్రియలు వచ్చేసి, సో దీనికి సమాపక క్రియలకి అపోజిట్ లాగా చూడండి ఒకసారి. అపోజిట్ అంటే అట్లా కాదు, సో దీనికి ఇది మీనింగ్ లాగా, అంటే చూశాడు అంటే ఇది చూసి, నవ్వింది నవ్వి తర్వాత ఏం చేసింది తెలియదు మనకి, నడుస్తున్నాడు నడుస్తూ, చూస్తున్నాడు చూస్తూ, చదువుతాడు చదివితే, సాధిస్తాడు సాధిస్తే. సో ఇదేంటి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం మనం దీనికి. ఆమె అతనిని చూసి తర్వాత ఏం చేసింది, నవ్విందా ఏడ్చిందా అనేది మనం నెక్స్ట్ ఇది అయిపోయింది. సో ఆమె నడుస్తూ ఎక్కడికి వెళ్ళింది తెలీదు. నడుస్తూ అని ఆపేసినాం అనుకోండి, ఇంకా రాసే వాళ్ళు ఏదైనా రాసుకుంటూనే ఉంటారు. సో ఆమె చదివితే ఏమవుతుంది చెప్పండి? కుటుంబం బాగుపడుతుంది, ఆమెకు ఒక ఉద్యోగం వస్తుంది, అప్పుడు ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటారు. అతను చదివితే, అతను ఇది సాధిస్తే ఏంటి? మంచి అమ్మాయి దొరుకుతుంది, పెళ్ళవుతుంది, అంతా మంచిగా ఉంటుంది, అవునా అని అనుకోవాలి మనం, తప్పదు. సో ఇవి సమాపక క్రియలు, ఇవి వచ్చేసి అసమాపక క్రియలు అనమాట. అంటే క్రియలలో మనకి రెండు రకాలు, సో సమాపక క్రియ, అసమాపక క్రియ. మళ్ళీ ఈ రెండు కూడా పాస్ట్ అసమాపక క్రియలో, ఈ రెండేమో ప్రజెంట్.
అండ్ ఈ లాస్ట్ టూ వచ్చేసి మనకి ఫ్యూచర్. సో ఇందులో కూడా సేమ్ సమాపక క్రియలు, అసమాపక క్రియలో భూత, వర్తమాన, భవిష్యత్ ఇవి ఉంటాయన్నమాట ఈ పదాలు. ఇంకే పదాలన్నా మనం తీసుకోవచ్చు. సో ఇవి చాలా టెట్ ఎగ్జామ్లో చాలా టైమ్స్ అడుగుతున్నాడు. అసమాపక క్రియల్లో ఇది సమాపక క్రియనా అసమాపక క్రియనా అని అడుగుతున్నాడు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. సో దాంట్లో అసమాపక క్రియలు అని చెప్పుకున్నాం కదండి. అసమాపక క్రియల్లో మనకి టైప్స్ వచ్చేసి మనకి క్వార్థకం అండ్ శత్రార్థకం, చేదర్థకం అండ్ అప్యర్థకం. సో క్వార్థకం అంటే ఎలా గుర్తుపట్టాలి మనము? ఈ అనే సౌండ్ వస్తుంది అంటే ఇది దేనికి సంబంధించింది? భూతకాలానికి సంబంధించింది. చూసి, వచ్చి, నవ్వి, ఆడి, పాడి ఇలాంటి ఎన్నైనా తీసుకోవచ్చు. శత్రార్థకం కంటే ఊ అని వస్తుంది అనమాట సౌండ్, అది వచ్చేసి వర్తమాన కాలం అనమాట. చూస్తూ, వస్తూ, నవ్వుతూ, ఆడుతూ, పాడుతూ ఇలాంటివి వస్తాయి. చేదర్థకంని ఎలా గుర్తుపట్టాలి? ఏ అనేది వస్తుంది అంటే దీని భవిష్యత్తుకి సంబంధించింది. చూస్తే, వస్తే, నవ్వితే అంటే దీని తర్వాత క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుంది అనమాట. చూస్తే ఏమవుతుంది అది ఇంకా మనకు తెలియదు అనమాట, ఏమవుతుందో ఊహించలేము కొన్ని. నెక్స్ట్ అప్యర్థకం అంటే ఇనా అనేది వస్తుంది. అంటే ఇదేంటి మొత్తం వ్యతిరేకంగా ఉండేదన్నమాట, వ్యతిరేకార్థం వచ్చేది. చూసినా, ఆడినా, నవ్వినా ఏమవుతుంది చెప్పండి అన్నట్టుగా అడుగుతారు కదా కొన్ని క్వశ్చన్స్. సో అట్లా క్వశ్చన్ టైప్లో వ్యతిరేకంగా అపోజిట్గా మాట్లాడడం అనమాట. క్వార్థకం అంటే భూతకాలం, శత్రార్థకం అంటే వర్తమాన కాలం, చేదర్థకం అంటే భవిష్యత్ కాలం అండ్ అప్యర్థకం అంటే వ్యతిరేక అర్థం వచ్చే పదాలు అనమాట. సో దీని నుంచి క్వశ్చన్స్ ఎలా అడగవచ్చు మీకు? ఈ వర్డ్స్ ఇచ్చేసి ఒక సెంటెన్స్ రూపంలో ఇచ్చేసి ఈ వర్డ్ అనేది అండర్లైన్ చేసేసి ఇది దేనికి సంబంధించింది అని అడగవచ్చు. ఇందులో ఏదైనా కూడా అడగవచ్చు. ఇప్పుడు చూస్తే, వస్తే, నవ్వితే ఎక్కువ చేదార్థకంకి రిలేటెడ్ ఉన్నాయి చాలా క్వశ్చన్స్ అడిగారు ఇంతకుముందు టెట్ ఎగ్జామ్స్లో. సో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. అసమాపక క్రియలు అనేది గుర్తించడం చాలా ఈజీ. ఒకసారి ఈ వీడియో అంతా ప్రాపర్గా చూడండి. All the best. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.